టిక్ చెప్తున్నాను ఇలాంటిది ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను ఈ వాటర్ బాటిల్ పైన నేను చూపిస్తున్నట్టుగా ఒక చాక్ ని కొంచెం వెయిట్ చేసి ఇలా కట్ చేసుకోవాలి ఓకే ఇలా కట్ చేసుకుంటున్నాను దీన్ని కరెక్ట్ గా వచ్చేలాగా నేను ఇలా కత్తడితో కొంచెం ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి స్ట్రైట్ గా వచ్చేలాగా ఇప్పుడు దీనికి మన ఇంట్లో ఇలాంటి మనం గిన్నెలు తోముతూ ఉంటాం కదా ఇలాంటి స్క్రబ్బర్లను ఇలాంటి స్క్రబ్బర్ ఒకటి తీసుకొని మనం ఇప్పుడు దీనికి ఏదైనా గమ్ ఉంటే గమ్ పెట్టుకోండి లేదంటే ఇలాంటి ఫెవి బాండ్ పెట్టుకున్నా కూడా చక్కగా అతుకుతుందనమాట గట్టిగా చూడండి ఇలా ఫెవి బాండ్ పెట్టేసి నేను ఇలా మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట ఈ స్క్రబ్బర్కి చూడండి ఇలా ఇది కొంచెం సేపు మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసాం అనుకోండి అది ఈజీగా అతుకుపోతుంది అనమాట కొంచెం సేపటి తర్వాత చూడండి ఇలా ఇలా కాసేపటి తర్వాత ఇది గట్టిగా అతుక్కుంటుంది ఇంకా ఓకే ఇలా తయారు చేసుకోవాలి ఇది ఎందుకు యూస్ చేస్తా యూజ్ చేయొచ్చు అంటే ఇప్పుడు దీనిలోకి నేను ఇప్పుడు వాటర్ బాటిల్ మూత తీస్తున్నాను చూడండి తీసి మనం మామూలుగా దీనిలో ఏదైనా డిష్వాష్ లిక్విడ్ని వేసుకుని లేదైనా ఇదైనా సరే లేకపోతే కొంచెం సర్ఫ్ అయినా సరే వేసుకోవచ్చు వేసుకొని మనం వాటర్ కొంచెం తగిలించి దీనికి మనం ఇలా సింక్ని కానీ లేకపోతే మామూలుగా టైల్స్ని కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈ స్క్రబ్బర్ మనకి కొంచెం షార్ప్గా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట తర్వాత మనం మాటి మాటికి దీనికి సబ్బు పెట్టడం ఇదంతా ఏమీ అవసరం లేదు మనం అందులో కొంచెం లిక్విడ్ వేసాం కాబట్టి కొంచెం కొంచెంగా ఆ లిక్విడ్ అనేది వచ్చి కిందికి మనకి ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా ఈజీగా ఉంటుందన్నమాట చూడండి ఇక్కడ మనం ఇంట్లో ఉన్నా సరే తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ చాలా బాగా యూజ్ అవుతుందండి మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే లా పక్కన ఏది లేకపోతే మామూలుగా ఆ ఛార్జర్ పైన ఇలా పెట్టిస్తాము కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి అక్కడ ఆ ప్లేస్లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా ఇంకా దీన్నైతే ఇలా తగిలి చేసుకోండి ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్కి పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదు అనమాట చూడండి ఇలా పెట్టేసేయండి ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఓకే నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తర్వాత ఇంకొక ఇలాంటి ఖాళీ పెన్ మూతలు అయితే వేస్ట్గా పడిస్తుంటాం కదా పెన్ అయిపోయిన తర్వాత ఈ మూతల్ని కూడా అలా వీటిని అయితే చాలా రకాలుగా యూజ్ అండి అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను ఇప్పుడు దీనికి నేను ఇలా డబల్ సైడ్ టైప్ అయితే అంటించుకుంటున్నాను ఈ మూతకి ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే గోడకైనా సరే ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకోవాలి ఓకే ఇప్పుడు దీనికి మనం ఇంట్లో కీ చైన్స్ లాంటివి వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట చూడండి ఇలా ఇలా మనం వేస్ట్గా పడేసే మూత్ క్యాప్ కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు అండి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తున్నాను చూడండి సూదిలో దారం ఎంత ఈజీగా ఎక్కించవచ్చు అంటే అసలు కళ్ళు సరిగా కనబడిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఎక్కించవచ్చు అది ఎలాగో చూడండి ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు ఓకే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి చాలా సింపుల్ అనమాట ఏది అవసరం లేదు ఇలా కొంచెం దారాన్ని ఇలా చేతిలోకి పెట్టేసుకోండి ఇలా పెట్టేసుకొని మన సూది ఉంది కదా ఈ సూదిని ఇలా చేతులపై ఇలా కొంచెం అలా రబ్ చేసామంటే చూడండి దారం ఈజీగా వచ్చేస్తుంది చూసారా ఇలా మనం ఇప్పుడు దారాన్ని పట్టి లాగేస్తే మనకి దారం అనేది ఈజీగా వచ్చేస్తుంది చూసారా ఇలా అనమాట దీనికోసం ఏది అవసరం లేదు చాలా సింపుల్ అనమాట కళ్ళు సరిగ్గా కనిపించని వాళ్ళు కూడా సూదిలో దారాన్ని ఈజీగా ఎక్కించవచ్చు చూడండి ఇలా కొంచెం దారాన్ని వేసి మనం ఇలా చేతులతో కొంచెం అలా రఫ్ చేయాలన్నమాట మనకి ఎక్కడైతే హోల్ ఉంటుందో ఆ హోల్ ప్లేస్లో ఇలా ఈ దారాన్ని పెట్టేసుకొని ఇలా చేతితో ఇలా రఫ్ చేయాలి చూడండి మీకు అర్థమైపోతుంది ఇలా రఫ్ చేస్తూ ఉంటే చూసారా ఇప్పుడు దారం వచ్చేసింది ఆ హోల్లోకి ఇప్పుడు మనం చూసి ఆ హోల్లో నుంచి దారాన్ని ఇలా పైకి లాగేస్తే సరిపోతుంది ఇలా అనమాట మనం ఇంత సింపుల్ గా దారాన్ని సూదిలోకి ఈజీగా ఎక్కించవచ్చు మనం ఇప్పుడు మన ఇంట్లో ఉంటాం కదా ఇలా కొంచెం తీసుకొని ఈ అగర్బులు మొత్తానికి ఇలా నేను పెట్టేసుకోండి ఇలా మొత్తం అంతా ఇలా అప్లై చేసేయండి ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే మనం బీటాక్స్ కానీ తర్వాత మామూలుగా హాల్ కానీ పెడుతూ ఉంటాం కదా అలా పెట్టినప్పుడు ఏంటంటే ఆ స్మెల్ కి కొంతమంది పిల్లలు చిన్నపిల్లలు అసలు పెట్టదండి అలాంటివి అలాంటప్పుడు అయితే ఇది ట్రై చేయండి ఎక్కువగా దోమలు ఉన్నాయి అంటే మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది ఇప్పుడు దీన్ని వెలిగించుకున్నాం అనుకోండి దీన్ని వెలిగించుకుంటే మనకి వచ్చే స్మెల్ ఉంటుంది చూడండి ఆ జెండు అంతా కాలుతుంటే ఆ వచ్చే స్మెల్ అనేది ఒక అలాంటి స్మెల్ అయితే వస్తుంది ఇప్పుడు ఇది మనకి ఎక్కువగా ఎక్కడైతే దోమలు తిరుగుతుంది ఆ ప్లేస్ లో వెలు అనేవి నడిచిపోతాయి లేకపోతే అక్కడ నుంచి పారిపోతాయి చింతపండుని ఎక్కువ చాలా మంది ఏంటంటే సంవత్సరానికి సరిపడి చింతపండు పెట్టుకుంటారు లేకపోతే ఇలా నెలకు రెండు నెలలకు సరిపడి చింతపండు అయిపోయినప్పుడు ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా అది ఏంటంటే చింతపండు తొందరగా పిల్లలకు ఎటువంటి అలాంటప్పుడు అలా రాకుండా ఉండాలని చాలా మంది దీంట్లో ఊక పెట్టడం లేకపోతే ఎండలు పెట్టడం చేస్తూ ఉంటారు ఇలా కొంచెం సేపు ఎండలు పెడితే పర్వాలేదు కానీ ఎక్కువ సేపు మనం ఎండలు పెట్టాము అనుకోండి ఉప్పు కాలి పెట్టిన ఎండలో పెట్టినా అవి చింతపండు అనేది తొందరగా నలుపు చేస్తుంది అలా జరగకుండా ఉండాలంటే రూప కాకుండా ఉండాలి అంటే ఇలా ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి ఆ ఎండుమిరపకాయని ఇలా చుంచి దాని లోపల ఉన్న గింజలు కూడా ఇలా చింతపండు పైన ఇలా చల్లేసేయండి ఇలా చల్లేయడం వల్ల అసలు పురుగు అనేది పట్టదు మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా కూడా పురుగు పట్టదు మనం ఎక్కువ ఎక్కువ టైమ్స్ మనం ఇలా ఎండలో పెట్టేస్తే ఏంటంటే తొందరగా నలుబూరిచిస్తుంది కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత ఇలా మనం కొంచెం ఈ ఎండుమిరపకాయల గింజలను అందరూ చల్లేసుకుంటే మనకి చెప్తున్నాను ఇది మనం ఇంట్లో ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలాంటి వేస్ట్ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని ఇక్కడ ఇలా నేను చూపించినట్టుగా ఇలా నాలుగు హోల్స్ అయితే చేసుకోవాలి ఇప్పుడు ఈ హోల్స్ నేను ఇలాంటి స్పూన్ ని కొంచెం వెయిట్ చేసి ఇలా నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవచ్చు ఇలా మరీ పెద్దదిగా కాదు మరీ చిన్నవిగా కాకుండా ఇలా ఈ స్పూన్తో మనం ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి ఈ బాటిల్కి ఇది ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను ఇప్పుడు ఈ బాటిల్లో హోల్స్ చేసుకున్న బాటిల్లోనే నేను ఇలా చేయితో కొంచెం మళ్ళీ వీళ్ళని అడ్డం పెట్టేసి ఆ హౌస్కి నేను వాటర్లో ఈ బాటిల్లో వాటర్ అయితే పట్టుకుంటున్నాను ఇది ఎందుకంటే మనం కిచెన్లో పనిచేసే ప్రతి ఒక్క లేడీస్కి కానీ ఎవరికైనా సరే మన కిచెన్లో పనిచేసే వాళ్ళకి తర్వాత వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి వాటర్ కొరత ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలా నేను ఇప్పుడు ఇలా హోల్స్ చేస్తున్నాను కదా ఈ బాటిల్లో అయితే వాటర్ పట్టు పెట్టుకున్నాను ఇలా అనుకోవచ్చు హోల్స్ చేసిన బాటిల్లో వాటర్ పడితే వాటర్ అంత వేస్ట్ అవుతుంది కదా చెప్పేసి కారిపోయి చూడండి అస్సలు వాటర్ అయితే వేస్ట్ అవ్వదు అది ఎలాగో కూడా చెప్తాను ఇప్పుడు చూడండి నేను లో వాటర్ పెట్టు పెట్టుకున్నాను కదా మనం డైలీ మన కిచెన్లో వంట చేసేటప్పుడు ఇలాంటి బాటిల్ ఒకటి పక్కన పెట్టేసి పెట్టుకోండి చూడండి ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా ఈ లో నుంచి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా వాటర్ అయితే బయటకు రావట్లేదు ఇప్పుడు నేను ఈ మూద ఉంది కదా బాటిల్ మూతను ఇది కొంచెం లూజ్ చేస్తాను చూడండి ఈ బాటిల్ మూదను కొంచెం లూజ్ చేస్తే మనకి ఆ లో నుంచి వాటర్ బయటకు వస్తాయి చూడండి అక్కడ హోల్స్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది మనకు వద్దనుకుంటే మనం ఇలా కొంచెం ముద్ర టైట్ చేస్తే మన బాటిల్ నుంచి వాటర్ ఆ హోల్ నుంచి కూడా వాటర్ అనేవి బయటకు రావు ఇది ఎందుకంటే మనకి ఎక్కువగా మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఏంటంటే మటి మాటికి మనం చేతులు కడుగుతూ ఉంటాం కూరగాయలు కట్ చేస్తూ పాచిమిర్చి కానీ ఆనియన్స్ కానీ ఏవైనా కట్ చేస్తూ మనం మాటి మాటికి చేతులు అయితే కడుక్కుంటూ ఉంటాం కదా అలా కడిగినప్పుడు ప్రతిసారి మనం ఆ ట్యాప్ని తిప్పి కడుగుతుంటే మనకి ఎక్కువ వాటర్ అనేది వేస్ట్ అవుతుంటాయి అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలా మనం తక్కువ వాటర్తో మన పని కూడా చేసుకోవచ్చు చేతులు కానీ చిన్న చిన్న ప్లేట్లు కానీ మనం కర్రీస్ కట్ చేసిన ఏమైనా ప్లేట్స్ ఉంటాయి కదా మనం మామూలుగా పచ్చి చెడు కట్ చేసిన ప్లేట్లు కూడా మనం ప్రతిసారి నల్లని తిప్పుతూ కట్ చేస్తూ కడుగుతూ ఉంటే ఎక్కువ వాటర్ వేస్ట్ అవుతుంటాయి ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి చూడండి ఈ బాటిల్ మూతను టైట్ చేస్తే వాటర్ అయితే రావు ఈ బాటిల్ మూతను కొంచెం లూజ్ చేస్తాం అనుకోండి ఇలా ఇలా కొంచెం లూజ్ చేస్తే వాటర్ అనేవి బయటకు వస్తాయి చూడండి ఇలా అనమాట ఇలా మనం తక్కువ వాటర్తో మనం ఎంత ఎక్కువ బనైనా చేసుకోవచ్చు అనమాట కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే చూడండి ఇప్పుడు నేను బాటిల్ మొత్తం టైట్ చేస్తున్నాను చూడండి వాటర్ అయితే రావు మనం మామూలుగా నల్ల మనం ట్యాప్ అయితే ఎలా మనం యూజ్ చేస్తాము ట్యాప్ని ఒకసారి ఇలా తిప్పి మనం ఎలా టైట్ చేస్తాము వాటర్ వద్దనుకుంటే అలా అనమాట మనకి వద్దనుకుంటే మూతను బాటిల్ మూతను టైట్ చేయాలి కావాలి వాటర్ రావాలి అనుకుంటే కొంచెం లూజ్ చేయాలన్నమాట ఇలా ఓకే ఇలా మనం ఇలా చేయడం వల్ల మనకి వాటర్ కూడా ఎక్కువ ఖర్చు అవ్వవు అనమాట ఎక్కువ వాటర్ అనేది వేస్ట్ అవ్వవు అలా కొన్ని ఏరియాలో కొన్ని ప్లేస్లలో ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఓకే